ఏమండో దీపావళి వచ్చేసింది. వచ్చిందంటే చాలు పండగలు వచ్చినాయి అంటే మనం ఆడవాళ్ళకి క్లీనింగ్ అనమాట. ముందు ఒక 10 రోజుల ముందు నుంచే స్టార్ట్ చేస్తాం కదా. మనం ఎన్ని కొత్తవి కొనుక్కున్నా సరే పాతది ఒక్కటి కూడా లేకపోతే మనకి మనసుకి తృప్తిగా ఉండదన్నమాట. మన ఆడవాళ్ళు చేసే పనే అది. మనం కొత్త దీపాలు కొంటాం ప్రమిదలు, కానీ పాత దీపాలు కూడా మనకి పాత ప్రమిదలు కూడా ఉండాల్సిందే కదా. మరి పాత జిడ్డు పట్టేసిన ప్రమిదలు అలా ఎలా పెట్టేస్తాం చెప్పండి? దీపావళికి పెట్టలేం కదా. అవి కూడా మనలాగే, మన జీవితంలాగే ఒక్కొక్కసారి మనకి జీవితం అంతా ఏదో బోర్ కొట్టేసింది, ఏదో సంథింగ్ మిస్ అయిపోయింది అనుకుంటాము. కానీ కొంచెం కేర్ తీసుకుంటే మళ్ళీ కొత్తగా రీఫ్రెష్గా స్టార్ట్ చేసినట్టు ఉండేది కదా. అలాగే మన పాత ప్రమిదలు కూడా కొంచెం కేర్ తీసుకొని క్లీన్ చేసామనుకోండి, కొత్త వాటితో తూతూ మాత్రంలో కలిపేయచ్చు అనమాట. కనీసం ఎందుకో దానికి ఉపయోగపడతాయి. మరి ఆ పాత ప్రమిదలు ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. మీ అందరికీ తెలిసే ఉండిద్ది, కానీ ఇంకా సింప్లిఫైగా చేసి ఈజీగా ఉండేలాగా వీడియోలో చేసా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? మా ఇంటి ముచ్చట్లండి. మన ఛానల్ పేరు మర్చిపోకండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం కామెంట్ చేయండి, లైక్ చేయండి. కంటెంట్ వర్త్ అనిపిస్తే కనుక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే పాత ప్రమిదలు ఎలా క్లీన్ చేయాలి? ముందు ఏదైనా బాండీ కానీ లేకపోతే ఏదైనా బేషన్ తీసేసుకొని పాత ప్రమిదలు అందులో వేసి గోరువెచ్చని నీళ్ళు అందులో వేసేయండి. వేడి నీళ్ళు వేసారంటే మరీ మంచిది, మురికి ఎక్కువ ఉంటే పోయిద్ది అనమాట. అందులో ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఏదైనా మీ ఇంట్లో ఉండే క్లినిక్ ప్లస్ కానీ ఏదైనా షాంపూ వేసి నిమ్మకాయ వేసి ఒక పావు గంట పక్కన పెట్టేసి తర్వాత బ్రష్తో కానీ ఏదైనా స్క్రబ్తో కానీ ఇలా స్క్రబ్ చేశారనుకోండి, దాంట్లో ఉన్న మురికి జిడ్డు అంతా పోయి కొత్త దానిలో మెరిసిపోతాయి. లైక్ మన లైఫ్ అనమాట. కొంచెం కేర్ తీసుకుంటే కొత్తగా ఎలా మెరిసిపోతాం అలాగా. సో అప్పుడు మనం కొత్తగా ప్రమిదలు తీసుకొస్తాం కదా, వాటిలో పాటు ఇవి యాడ్ చేసేయచ్చు. ఇంకా మీకు బోరింగ్ అనిపించింది అనుకోండి, ఇలా క్లీన్ చేశాక క్లాత్ పెట్టి క్లీన్ చేసేసి తుడిచేసి ఎండలో పెట్టేసి ఆరిపోయాక ఏదైనా ఉంటే కలర్ అంతా వేసేసి మీ మైండ్లో ఉన్న ఆర్టిస్టిక్ బ్రెయిన్ మొత్తం యూజ్ చేసి వాటికి డిజైన్ ఏదైనా వేసారనుకోండి, ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తాయి ప్రమిదలు. అవునా కదా? ఎప్పుడో దీపావళికి ఒక రోజు ముందు కాకుండా ఒక 2 రోజుల ముందు 4 రోజుల ముందు ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, మీకే పని తేలిగ్గా అయిపోయింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి చేసుకోవాలి, మనకి ఎవరు చేసి పెట్టరు, మర్చిపోకండి, మనమే చేసుకోవాలి కదా. అందుకు మొత్తం ఒకసారి ఇలా స్క్రబ్ చేశాక నార్మల్ వాటర్లో కూడా క్లీన్ చేశారనుకోండి, మొత్తం దానికి ఉన్న జిడ్డు మట్టి అంతా పోయిద్ది అనమాట, మురికితనం అంతా పోయిద్ది. తర్వాత మనం ఏదైనా క్లాత్ తీసుకొని తుడిచేసి మీరు ఎండలో 2 రోజులు పక్కన పెట్టేసిన, కనీసం ఒక గంట సేపు అయినా పక్కన పెట్టేశారనుకోండి, మనం కొత్త ప్రమిదలు తీసుకొచ్చినప్పుడు వీటిని కూడా వాటితో కలిపేసి మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఎంతమంది పాత ప్రమిదలు వాడతారు? నేనైతే ప్రతి సంవత్సరం కనీసం కొన్ని ప్రమిదలైనా దాంట్లో వాడతానన్నమాట. కనీసం ఎందుకో దానికి ఉపయోగపడతాయి కదా, అంటే లేడీస్కి మనసు ఒప్పదు కదా వెంటనే పడేయాలంటే, అందుకు ఇలాంటి ప్రయోగాలు చేస్తుంటా. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.